సమాజంలో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ అని చెప్పుకోవడానికి ఎంతో గర్వపడేటటువంటి ఒక స్థానాన్ని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఈరోజు సంపాదించుకుంది. ఎందుకంటే మిగతా ఏ రాజకీయ పార్టీ అయినా సరే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ సెక్యులర్ ముందు అసలు ఏ విధమైన అర్హత లేనటువంటి వాళ్ళందరూ వాళ్ళు అని ఈరోజు గర్వంగా చెప్పుకోగలం. ఎందుకంటే ఏదైనా ప్రజల పక్షాన సామాజిక దృక్పథంతో ఈరోజు ఎన్నికల పర్వాన్ని ముందుకు నడిపించాం. దురదృష్టవశాత్తు ఎన్నికల సంఘం కూడా పూర్తిగా పొల్యూట్ అయిపోయింది అనుకోండి. ఎన్నికల విధి విధానాలే సక్రమంగా జరగలేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఈరోజు ఒక సామాజిక సాంప్రదాయకమైనటువంటి ప్రచారాన్ని ముందుకు తీసుకెళ్ళి కరపత్రాన్ని అస్త్రంగా మలుచుకొని ఈరోజు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా ఈ రాజమండ్రిలో ప్రతి నలుమూలలా కూడా ప్రతి ఇంటిని టచ్ చేసి మాకు ఓటు వేయండి అని చెప్పి అందరినీ అభ్యర్థించారు. అలాగే ఈ రాజమండ్రికి ఏదైతే అవసరమో ఆ లక్ష్య సాధనగా ఈరోజు మేము ఒక కరపత్రాన్ని, ఒక మేనిఫెస్టోను రూపొందించి ఈ రాజమండ్రిలో ఓటుని అభ్యర్థించడం జరిగింది. గెలుపు ఓటమిలో ప్రక్కన పెడితే రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఈరోజు మాకు వచ్చేటటువంటి ఏ ఓటైనా ఈరోజు తెలుగుదేశం పార్టీ కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ 3,000 రూపాయలు 5,000 రూపాయలు ఇచ్చి పంచుకొని వాళ్ళని మోసం చేసి ఓట్లు సంపాదించుకున్నారు. రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఓటర్ని ఏ విధమైనటువంటి ప్రలోభానికి గురి చేయలేదు. ఎంతో ఒక గొప్ప ఆశయ సాధనతో నిజాయితీగా మేము ఓటుని అభ్యర్థించడం జరిగింది. ఈ రోజుల్లో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేశారంటే నిజంగా ఈ సమాజంలో ఒక గొప్ప వ్యక్తి, ఓటు వేసినటువంటి వ్యక్తి. అందుకని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చినా మేము గెలుస్తూనే ఉంటాం. ఎందుకంటే ఈ రాజమండ్రిలో ఎవడు గెలిచినా ఏ పార్టీ గెలిచినా ప్రజలను అమ్మేయడమే. రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఏ వర్గానికైనా ఏ పార్టీలో బాధ్యతలున్నా మరలా తిరిగి పనిచేయాల్సినటువంటిది ఈ రాజమండ్రిలో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ. అలాగే మాకు అధికారంతో పని లేకుండా ఈ రాజమండ్రిలో నిరంతరం సేవలు అందించడానికి మేము సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, అలాగే మా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ సెక్యులర్స్ని మేము గౌరవించుకోవాలనే ఒక ప్రధాన ఉద్దేశంతో ఈరోజు ఎంత నిజాయితీగా హానెస్ట్గా ప్రతి ఇంటిని టచ్ చేసి కరపత్రాల ద్వారా పంపిణీ చేశారో మా వాళ్ళందరినీ మేము గుర్తించి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ సెక్యులర్స్ అందరికీ కూడా ఒక అభినందన సత్కార సభని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు వాళ్ళని పేరు పేరున పిలిచి మేము ఆ అభినందన కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తాం.